Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. అమ్మవారి పండగ అయిన తర్వాత నెక్స్ట్ డేనే అమ్మ వాళ్ళు రిటర్న్ ఇంటికి వెళ్ళారు. వాళ్ళతో పాటు బుజ్జి బంగారం కూడా వెళ్ళాడనమాట. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి బాబుగారికి నచ్చినట్టు తిరుగుతున్నాడు. పండగ అయిన తర్వాత మేము ఫిజికల్గా ఫిట్ అవ్వడానికి ఆల్మోస్ట్ 2 డేస్ టైం పట్టేసింది. ఆ తర్వాత ఇల్లు అయితే స్లోగా ఒక రోజు క్లీన్ చేసుకున్నా. ఈ రోజు కిచెన్ అది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో మంచి రెసిపీస్తో పాటు కిచెన్ క్లీనింగ్ గురించి కూడా షేర్ చేస్తా. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇలా మొక్కల్ని చూసి చాలా రోజులే అవుతుంది. ఈ పండగ హడావిడిలో పడి అసలు మొక్కల్ని పట్టించుకోవడమే మానేశాను. ప్రతిరోజు మా హస్బెండ్ వాటరింగ్ చేస్తున్నా సరే ఎందుకో ఒకరోజు బాగా మొక్కలు గుర్తొచ్చాయి. వెంటనే వచ్చి చూశాను. అప్పుడు టెంపరేచర్స్ చాలా హైగా ఉండడం వల్ల మొక్కలన్నీ ఇలా వడిలిపోయినట్టు అయిపోయాయి. బట్ ఆ తర్వాత కంటిన్యూస్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటర్ వేసేసరికి మళ్ళీ బ్యాక్ టు నార్మల్. అది మొక్కల విషయం. సరే, ఇంకా ఈరోజు vlog స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మా డే అల్లం టీతో స్టార్ట్ అయింది. అలా పొద్దున్నే చాలా కామ్గా బర్డ్ చేపింగ్ సౌండ్స్తో మా డే స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. Because ఈయన కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతా అన్నారు. ఈరోజు సింపుల్గా నాటుకోడి కూర వండుతున్నాను. మొన్న అమ్మవారికి కోడి కట్ చేశాం కదా, సో అది ఈరోజు వండుతున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాప్ చేసుకొని ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇది నేను కుక్కర్లో వండుతున్న ప్రాసెస్ ఈజీగా అవ్వడానికి. ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్రతో పాటు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, చిన్న పీసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇందాక ఆయిల్ వేడైనప్పుడే ఈ మసాలా దినుసులన్నీ వేసి ఫ్రై చేయాలి, కాకపోతే మర్చిపోయాను. సో ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేస్తే ఆనియన్తో పాటు ఫ్రై అయిపోతాయి. ఇక్కడైతే నేను దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వుతో పాటు బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న పీసెస్గా కట్ చేసిన టొమాటోస్ కూడా యాడ్ చేసి అవి సాఫ్ట్గా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు ప్యారలల్గా టిఫిన్ కోసం ఇడ్లీ రుబ్బుతో దోశ వేద్దాం అనుకున్నా. సో ఆ బ్యాటర్ అంతా మిక్స్ చేసి పెట్టేసా. ఇక్కడ టొమాటోస్ బాగా మగ్గాయి. ఇలా టొమాటో బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోని రుచికి సరిపడా కారం, ఇంకా అలానే కొంచెం పసుపుతో పాటు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో స్పెషల్లీ ఎటువంటి గరం మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ మసాలా దినుసులన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఇన్ఫ్యూజ్ అవుతుంది. అలా అన్నీ వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ముందుగానే నీట్గా వాష్ చేసి పెట్టిన నాటుకోడిని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టండి. ఒక 10 మినిట్స్కే చూసారు కదా, ఇలా మంచిగా వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఇలా చేయడం వల్ల నీసు వాసన ఏది ఉండదు. ఇంకా నాటుకోడి గట్టిగా ఉంటుంది, ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అది సాఫ్ట్గా ఉడకడానికి అని చెప్పేసి ఇలా కొబ్బరికాయ వేస్తారంట. నాకు కూడా తెలీదు, ఈ టిప్ అయితే మా హస్బెండే చెప్పారు. ఓన్లీ కొబ్బరి ముక్కే కాదు, వెనకాతల పెంకు ఉంది చూసారా, అలా పెంకుతో కలిపి వేస్తారంట. అలా చేయడం వల్ల ముక్క సాఫ్ట్గా ఉడుకుతుంది అండ్ తొందరగా ఉడికిపోతుందంట. అలా కొబ్బరి ముక్క వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. ఈ గ్రేవీలో మనం ఎటువంటి సాల్ట్ యాడ్ చేయలేదు, because chicken ఉడకడానికి టైం పడుతుంది సాల్ట్ వేస్తే. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ రానిస్తే చికెన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, చికెన్ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. కాకపోతే నేను ఇందులోని కొంచెం చింతపండు రసం యాడ్ చేద్దాం అనుకుంటున్నా. మాకు నాటుకోడి కూర కన్నా నాటుకోడి పులుసు చాలా ఇష్టము.
ఇంకా చూసారు కదా, కూర బాగా ఉడుకుతున్నప్పుడు అందులోనే చింతపండు రసంతో పాటు ఉప్పు, కారం ఒకసారి చెక్ చేయండి. సరిపోతే పర్వాలేదు, లేకపోతే అడ్జస్ట్ చేసుకొని ఇంకొక 10 to 15 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు ఆ చింతపండు రసం అంతా ముక్కకి పట్టి టేస్ట్ బాగుంటుంది. సో 15 to 20 minutes తర్వాత లాస్ట్లో ఇంకా కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడి నాటుకోడి పులుసు రెడీ. సో ఇది కూరలా ఎలా చేసుకోవాలో చెప్పాను, ఇంకా పులుసులా ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను. మీకు నచ్చిన ప్రాసెస్ ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఏముందిలే సింపుల్గా ఒక కూరే చేస్తే అయిపోతుంది అనుకుంటాం, కానీ అదే రోజు ఎక్కువ పని ఉంటుంది. మెయిన్గా గిన్నెలతోనే చాలా గిన్నెలు ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ అవన్నీ నీట్గా వాష్ చేసి పెట్టేసా. ఆ తర్వాత ఇదిగోండి స్టవ్ క్లీన్ చేస్తున్నా. పండగ ముందు ఎప్పుడో క్లీన్ చేశాను, ఆ తర్వాత చేయలేదన్నమాట. ఇక్కడ మాకు చుట్టూ ఓపెన్ ఏరియా ఉండడం వల్ల ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది అండ్ అంతే డస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది గ్లాస్ టాప్ కాబట్టి డస్ట్ పడినా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఈవెన్ జస్ట్ వాటర్ డ్రాప్ పడినా సరే అది మరకలాగా అయిపోతుందన్నమాట. సో ఎప్పటికప్పుడు క్లీనింగ్ is mandatory. స్టవ్తో పాటు ఆ కిచెన్ గట్టు అంతా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడికక్కడ అన్నీ అరేంజ్ చేసేసాను. ఇంకా ఈ రైట్ సైడ్ మొక్కలు కనిపిస్తున్నాయి చూసారా, ఆ ఏరియా క్లీన్ చేయాల్సింది ఉంది. సో వన్స్ ఈ గిన్నెలన్నీ ఆరిన తర్వాత అప్పుడు క్లీన్ చేద్దాం అనుకున్నా. టైం ఇంకా ఎంత అవ్వలేదు, జస్ట్ 9:45 అవుతుందేమో అంతే. మా హస్బెండ్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో బయట ఎండ అయితే బీభత్సంగా ఉండింది. ఈ లోపు నేను మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. అలా బెడ్ అంతా సెట్ చేసి రూమ్ నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్కిన్ కేర్ టైమ్. ఇంతకుముందు నేను రెగ్యులర్గా డర్మ్ డాక్ వాళ్ళది 2% కోజిక్ యాసిడ్ సీరం యూస్ చేసేదాన్ని. కాకపోతే ఒక 1 మంత్ బ్రేక్ వచ్చిందనమాట. మళ్ళీ ఇప్పుడు అది యూస్ చేయడం స్టార్ట్ చేసా. ఈవెన్ ఫేస్ వాష్ కూడా డర్మ్ డాక్ వాళ్ళది 2% కోజిక్ యాసిడ్ ఫేస్ వాష్ ఉంది కదా, అదే యూస్ చేస్తున్నాను. అప్పుడే నేను రిజల్ట్ గురించి మాట్లాడను, వన్స్ ప్రోడక్ట్ అంతా అయిన తర్వాత అప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నా. రెడీ అయ్యి వచ్చి పూజ చేసుకొని ఇప్పుడైతే కుంకుమ పెట్టుకున్నా. నేను యూస్ చేస్తున్న కుంకుమ ఏంటి అని అడిగారు కదా, సో చూపించాను. పండగ రోజు కట్టిన బంతి పూలు మాలలన్నీ ఈ రోజు తీసేస్తున్నాను, because పువ్వులన్నీ వాడిపోయినట్టు అయిపోయాయి. అండ్ ఈ మాలలు కూడా ఏ రోజు పడితే ఆ రోజు తీయకూడదంట. మా అమ్మ చెప్పింది బుధవారం రోజు బంతి పూల మాలలన్నీ తీసేసి ఏదైనా పచ్చని చెట్టు మీద వేసేయని. సో నేను కూడా అలానే చేశాను. ఇంకా తర్వాత పొద్దున్న బోల్డ్ గిన్నెలు వాష్ చేశాను కదా, అవన్నీ డ్రై అయిపోతేను మంచిగా ఎక్కడికక్కడ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఏరియా క్లీన్ చేయడం స్టార్ట్ చేశా. నా దగ్గర చాలా పచ్చడి జాడీలు ఉన్నాయి. ఈ రెండు అయితే మా పిన్ని ఇచ్చినట్టుంది నాకు తెలిసి, మా అన్న పెళ్ళికి రిటర్న్ గిఫ్ట్గా. ఇంతకుముందు రకరకాల పచ్చళ్ళు తినేవాళ్ళం, కానీ వన్స్ ఎండాకాలం స్టార్ట్ అయిన తర్వాత అసలు పచ్చళ్ళ జోలికే వెళ్ళట్లేదు. మీరు చెప్తే నమ్మరు, నేను ఇప్పుడు వరకు ఒక్క మామిడి పండు కూడా ముట్టుకోలేదు. ఎందుకంటే తింటే ఎక్కడ మళ్ళీ వేడి చేసేస్తుందేమో అని భయము. ఇంకేమవ్వదు, సింపుల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అది ఒక చెప్పుకోలేని నరకం అనమాట. కోరుండి బాధల్ని కొని తెచ్చుకోవడం ఎందుకు, దాని బదులు మామిడి పండు కాస్త చూడకుండా ఉండిపోతే సరిపోతుంది కదా అనిపించి అసలు మామిడి పండు జోలికే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా నాకు ఈ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. జాక్ ఫ్రూట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మా ఫ్యామిలీలో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జాక్ ఫ్రూట్ కనిపిస్తే చాలు లావణ్య గుర్తొచ్చేస్తుంది. Because నాకు జాక్ ఫ్రూట్ అంటే అంత ఇష్టం. ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు జాక్ ఫ్రూట్ కనిపిస్తే ఖచ్చితంగా నా కోసం తీసుకొచ్చేవారు. డాడీ, అత్తయ్యే కాదు, అనుష గాని, నటేష్ మామ గాని, ఈవెన్ అంబిక కూడా ఒకసారి జాక్ ఫ్రూట్ కనిపిస్తే వెంటనే నా కోసం తీసుకొచ్చింది. సో అలా అంత ఇష్టం అనమాట నాకు జాక్ ఫ్రూట్ అంటే. మీలో ఎంతమందికి జాక్ ఫ్రూట్ ఇష్టమో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకలా మీతో ముచ్చట్లు చెప్పుకుంటూ ఇక్కడైతే మంచిగా పచ్చడి జాడీలన్నీ క్లీన్ చేసేసాను. ఇదిగోండి, అమ్మవారి పండగ ముందు నేను ఆవకాయ పెట్టానా, సో అది ఆల్మోస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చిందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్ ఎగ్జాక్ట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. నేను పచ్చడి ఎలా వస్తుందో ఏమో అని భయానికి జస్ట్ ఒక 3 కాయలతోనే పెట్టాను, కానీ చాలా టేస్టీగా కుదిరింది. ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసినప్పుడు చాలా టేస్టీగా అన్నీ చక్కగా కుదురుతాయి. సరే, అన్నీ మంచిగా కుదిరాయి కదా, మనకి ఒక ఐడియా వచ్చింది, కొంచెం పెద్ద క్వాంటిటీలో చేసుకుందాం అనే టైంకి ఏదో ఒకటి ఎక్కువైపోవడమో తక్కువైపోవడమో అవుతూ ఉంటుంది. సో ఈసారి అయితే పచ్చడి చాలా బాగా కుదిరింది. నేను మరీ ఎక్కువ కారం వేయలేదు కాబట్టి వియాన్ బాబుకి కూడా చాలా బాగా నచ్చింది. వాడు కూడా ఊరగాయ తింటున్నాడు. అది కూడా నేను చేసిందే, బయట ఊరగాయలు తినడులేండి, ఎందుకంటే ఆబ్వియస్గా కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి. పికిల్స్ తయారు చేసుకోవడం అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటే మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. ఉప్పు, కారం అన్నీ కూడా మన టేస్ట్కి తగ్గేటట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట తెచ్చుకున్నవి ఏంటంటే వాళ్ళు గ్రేవీ కోసం అని చెప్పేసి ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ ఎక్కువ వేసి చేస్తూ ఉంటారు. ఇవేవి కాదని కొంచెం ఓపిక తెచ్చుకొని మనమే చక్కగా మనకు నచ్చినట్టు ఆవకాయలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసిన ఆవకాయ జస్ట్ ఒక 2 జాడీల్లోకే సరిపోయిందనమాట. ఆ తర్వాత మిగతా 2 జాడీల్లోని ఉప్పు, కారం వేసి పెట్టేశాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక వుడెన్ సర్వింగ్ ట్రే. యాక్చువల్‌గా సర్వింగ్‌కి చాలా బావుంటది. కాకపోతే మా ఇంటికి ఎవరొస్తారు చెప్పండి? వచ్చినా సరే అంత పెద్ద సర్వింగ్ ట్రే పట్టుకొని వెళ్ళి నేను తీసుకెళ్ళలేను కదా! సో, అందుకని చెప్పేసి దాన్ని ఇలా కొంచెం జాడీలవి పెట్టడానికి యూజ్ చేస్తున్నా. ఆ ట్రేని నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత ఇలా పచ్చడి జాడీలతో పాటు కొన్ని మొక్కలు కూడా పెడతాను దీని మీదే. ఎందుకంటే నాకు ఎక్కడైనా సరే ఆ గ్రీనరీ I క్యాచీగా అనిపిస్తదనమాట. ఇదిగోండి, ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ మీద చూస్తున్నారో ఇది ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్. సో, ఇది పెడతాను. ఇంకా అలానే మనీ ప్లాంట్ కూడా ఇక్కడే పెడతాను. ఈ కార్నర్ నుంచే నేను ఎక్కువగా వీడియోస్ షూట్ చేస్తూ ఉంటాను. స్పెషల్లీ ఈవినింగ్ వ్లాగ్స్ ఏదైనా షూట్ చేశాను అంటే ఇక్కడ లైటింగ్ చాలా బాగా వస్తది. కాబట్టి ఆ గోల్డెన్ అవర్‌లో గ్లో బావుంటుందని ఇక్కడి నుంచే వ్లాగ్స్ షూట్ చేస్తాను. సో, చూసారు కదా! ఈ కార్నర్ ఇలా సింపుల్‌గా ఆర్గనైజ్ చేశాను. సో, ఇక్కడితో మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఫంక్షన్ ముందు క్లీనింగ్ ఉంటది. అందరూ వస్తారు కదా అని చెప్పేసి అన్నీ నీట్‌గా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాము. ఆ క్లీనింగ్ ఒక ఎత్తయితే, పండగ అయిన తర్వాత క్లీనింగ్ ఇంకొక ఎత్తనమాట. అది చెప్పుకోలేని బాధ లెక్కుంటది ఆ క్లీనింగ్. అది చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతది. అమ్మ వాళ్ళు కూడా పండగ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు కదా! నేను ఒక్కదాన్నే క్లీనింగ్ చేసుకునేసరికి జస్ట్ ఒక 2 డేస్‌లోనే మొత్తం కంప్లీట్ చేసేసాను. కానీ ఆ తర్వాత నుంచి సింపుల్‌గా జ్వరం వచ్చేసిందంతే. అట్లుంటదనమాట. So yeah! This ends today's video. Hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.